హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడు ఒక కరెంట్ అఫైర్. 7 మృతి చెంది తదుపరి చికిత్స పొందుతూ ఇంకొకరు మృతి చెందారు. మొత్తంగా 8 మంది మరణించారు అని సింహాచల క్షేత్ర దర్శనం చందనోత్సవానికి హాజరయ్యి ఈ వార్త నేపథ్యంలో కొంత బాధాతప్త హృదయంతోనూ రగులుతున్న రోషంతోనూ ఈ వీడియో మీకు సమర్పిస్తున్నానండి. ఈ మేకప్ మంత్రిని వంగలపూడి అనిత, ఆవిడకి మేకప్ మీదే మహాశ్రద్ధ. ఒకప్పుడు బైబిల్ లేకుండా బైబిల్ తన బ్యాగ్లో ఎప్పుడూ ఉంటుందని, తను క్రిస్టియన్ అని చెప్పుకుంది. ఇప్పుడు తను హిందువుని అంటోంది. ఆవిడకే ఆవిడ పట్ల క్లారిటీ లేదు, ఇంకా విషయాల పట్ల ఏముంటుంది? ఆ శాల్తీ బుర్ర తక్కువ అది. కాబట్టే ఆవిడకి తనని బలిగొర్రెం చేస్తున్నాడు చెంబా అని అర్థం కావట్లా. కనీసం ఆ సింహాచలం విషయంలో ఆ దేవాదాయ శాఖ మంత్రి అన్న మాట్లాడా? ధర్మకర్త వంశపారంపర్యం అదో బొబ్బిలి వీరుల్ని డచ్చి వైన్కి తాకట్టు పెట్టిన ఆ రాజవంశం పూసపాటి. ఈ నేపథ్యంలో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తానండి. 1992లో పీవీజీకి ఆ సోనియా రామోజీలు పట్టుబడ్డాక ఇప్పుడు సింహాచలం క్షేత్రానికి ధర్మకర్త అతడి అన్నగారు ఇప్పుడు మరణించాడు అనుకుంటా, పి ఆనంద గజపతిరాజు, అతడి భార్య ఉమా గజపతిరాజు. ఈ మేకప్ సుందరి వంగలపూడి అనిత కంటే ఎక్కువ మేకప్ సుందరి. ఆవిడకి సోనియా దగ్గర చాలా పలుకుబడి ఉండేది. ఇలా వెళ్ళి అలా కలవగలదనమాట. ఆ శాల్తీ అప్పుడు విడాకులు తీసుకుంది ఆ 92 ఈ శాల్తీలు పట్టుబడ్డాక. అప్పుడు 10 జనపదికి వెళ్ళింది. ఆ సోనియా ఈ శాల్తీని సెక్యూరిటీ దగ్గర నుంచే దాదాపు చెప్పుతో కొట్టి పంపించారన్నట్టు బయటకు పంపించారు. ఆ శాల్తీ కూతుర్ని కూడాను ఈ వైఎస్ జగన్ ఉన్నప్పుడు అనుకుంటా, లేకపోతే అంతకుముందు చంబా ఉన్నప్పుడు, నాకు ఆ కాలం గుర్తులేదు, రాష్ట్ర విభజన తర్వాతే ఆ పేజ్ 3 పార్టీల శాల్తీ, స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకుండే శాల్తీ ఉమా గజపతి రాజు యొక్క ముందటి మొగుడు ఆనంద గజపతి రాజుకు పుట్టినటువంటి ఏదో పేరుంది. ఆ పిల్లని జస్ట్ యంగ్ గర్ల్, ఆమెని ఆ సింహాచలానికి ధర్మకర్తం చేస్తే విమర్శలు వెల్లువెత్తాయి. తర్వాత కొనసాగింపులు ఏమయ్యాయో తెలియదు. ఇప్పుడైతే ఆనంద గజపతి రాజు వంశపారంపర్య ధర్మకర్త. పోనీ అతడన్నా వచ్చాడా మీడియా ముందుకి? దేవాదాయ శాఖ రాలేదు.
ఆ దేవాదాయ శాఖ మంత్రి రాలేదు, వంశపారంపర్య ధర్మకర్త రాలేదు. కేవలం మేకప్ సుందరి ఈ వంగలపూడి అనిత హోం మంత్రిని ఈవిడ మాత్రమే వచ్చింది. ఆ శాల్తీకి మెదడు లేదు, మేకప్ వేసుకోవడం మాత్రమే తెలుసు. ఆ రీత్యా ఆ శాల్తీకి తనని బలిగొర్రెం చేస్తున్నాడు, ప్రతి దానికి తననే మీడియా ముందుకు పంపుతున్నాడు. తనకు బహుశా మొదట ఇష్టమై ఇష్టంగా చేసి ఉంటుంది, అది ఇంకా ఆ శాల్తీ నెత్తిన రుద్దబడింది కాబట్టి. కానీ వాగిన ప్రతి మాటకి తానే బాధ్యురాలవుతుంది. అదే జెక్సిస్ దూతగా లియోనైడర్స్ దగ్గరికి, స్పార్టన్ల దగ్గరికి జెక్సిస్ దూత వస్తే అతడు అంటాడు, దూతవైన నీ నోటి నుండి వచ్చిన ప్రతి మాటకి నీవే బాధ్యుడవవుతావు. అయినా ఒళ్ళు కొవ్వి నాలుక రువ్వితే తప్పు, దూతని అంతం చేయకూడదు, అది చట్టవిరుద్ధం అంటే కూడా అదే ఇక్కడి చట్టం రా అంటూ నీళ్లు మట్టి అడిగావు కదా, ఈ బావిలో చాలా ఉంటాయని గుండెల మీద కాలితో తన్ని మరీ తోసి పారేస్తాడు లియోనైడస్. ముందుగా హెచ్చరిక ఇచ్చాడు. అలాగే ఈ వంగలపూడి అనిత అనేటటువంటి మేకప్ మంత్రినికి, హోంమంత్రిని అవునో కాదో కానీ మేకప్ మంత్రినే, ఈ శాల్తీకి చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాం. వచ్చేసి ఏదేదో వాగేస్తుంది. ఇప్పుడు అన్నీ వాగింది. తదుపరి ఎవడికి తెలుసు మేమేమైనా దగ్గరుండి కట్టిస్తామా? కానీ 6 రోజుల క్రితం కట్టించారు పచ్చి గోడ. సరే కట్టించారు, దాని ప్రక్క నుండే క్యూ లైన్ నడపడం ఎందుకు? నేను 2.5 నెలల క్రితం సౌత్ టూర్ వెళ్ళొచ్చాను, జనవరి 3, 4వ వారంలో ఈ ఏడాది. ఫిబ్రవరి 15వ తారీఖున ఒక పోస్ట్ పెట్టాను. పిల్గ్రిమ్స్ని, వాళ్ళు పిల్గ్రిమ్స్ కాదు ప్రిజనర్స్, క్యూలో పడేస్తారు, తాళం వేసేస్తారు, నీళ్లుండవు, నిప్పుండ్లుండవు, కూర్చోడానికి ఇవి ఉండవు, ఎవడో విఐపి వచ్చాడని ఆపేస్తారు, వాష్రూమ్ అవసరాలు తీర్చుకోవడానికి బయటకు వెళ్ళేందుకు చాయిస్ ఉండదు, అసలు అక్కడ అందుబాటులో ఎవడు సిబ్బంది ఉండరు, నేను చూసొచ్చాను అని. తదుపరి మా పిల్లల్ని మీరు వెళ్ళి దర్శనాలు చేసుకుంటారా, నేను చూసినవే ఇవన్నీ అని హ్యాపీగా అక్కడేదో మండపాల్లో కూర్చొని ఆ బొమ్మలు చూస్తూ, ఆ శిల్పాలు చూస్తూ, వచ్చిపోయే వాళ్ళని చూస్తూ గడిపాను. పిల్గ్రిమ్స్ ఈరోజు ప్రిజనర్సే. ఎందుకంటే ఈ హిందువులకు కూడా తెలియాలి, మిగిలిన మతాల వాళ్లకు ఆత్మతత్వం తెలియదు, త్యాగవాదం తెలియదు, దేహభ్రాంతిలో తినుడి తాగుడి సంతోషించుడి అని తిరుగుతారు. ఈవేళ తమ దేవుణ్ణి తమ నామరూపాలతో నమ్మకపోతే వాణ్ణి చావగొట్టేస్తే తమకు 72 మంది కన్యల్ని ఇచ్చే స్వర్గం లభిస్తుంది. మరి ఆడవాళ్ళు సహకరిస్తే 72 మంది పురుషులు లభిస్తారో లేదో ఆ చెప్పిన అల్లాహ్ తెలియాలి, లేకపోతే ఆ ఖురాన్కి తెలియాలి.
ఇతరుల ప్రార్థనా మందిరాల్ని పడదోసి పెంట ఇల్లుగా చెయ్యమని ఇప్పటికీ బాలు గుడి, బాలు అంటే సూర్యదేవుడు, ఆ గుడి ఇజ్రాయేలీల చేత అలాగే కూల్చబడిందని, ఇప్పటికీ అది పెంట ఇల్లుగానే ఉందని బైబిల్లో ఉంది. నేను ఆ పేజీలు కూడా అప్లోడ్ చేసి మరీ ఫేస్బుక్ పేజీ మీద పెట్టాను కూడాను. ఆ విధంగా అక్కడ ఉంటుంది. కానీ హిందూ మతంలో శైవులు విష్ణువుని ద్వేషించడమో, లేకపోతే వైష్ణవులు శైవుల్ని ద్వేషించడమో, ఇప్పుడు కొట్టుకుంటున్నారు కూడా కదా. ఒకప్పుడు కొట్టుకున్నారని దొంగ చరిత్రలు కూడా రాశారు కదా. అలా ఉంటుందేమో. కానీ హిందూ ధర్మం ఈ మొత్తం దేహం, ఈ నామరూపాత్మక దేహం, నామరూపాత్మక దేవతలు కూడా వాటికి ఆది అంతాలున్నాయి. బ్రహ్మలోకం నశిస్తుంది, భావి బ్రహ్మ ఆంజనేయ స్వామి. కాబట్టి ప్రళయాలు అన్ని లోకాలకి సంభవిస్తాయి. వీటన్నిటినీ దాటి శాశ్వతమైనది ఉన్నది, అది నీవే. జీవో బ్రహ్మైవానాపరహ. కాబట్టి తెలుసుకో మానవుడా అని బోధిస్తుంది. దాన్ని వదిలేసి ప్రవచనకర్తలు చెప్పారని పరుగులు పెట్టి పుణ్యక్షేత్రాలకి తిరిగితే, మొన్న దక్షిణ దేశ యాత్రకు వెళ్ళినప్పుడు అరుణాచలం వెళ్తే తిరుపతి క్యూ ఎలాగా ఉందో ఆ గిరి ప్రదక్షిణ అలాగే ఉంది. కట్టుకోండి అయ్యా టన్నుల కొద్దీ పుణ్యం, అదేమన్నా మిమ్మల్ని రక్షిస్తుందేమో, అది జన్మ జన్మల్ని కలిగిస్తుంది. పుణ్యమైన పాపమైన జనన మరణ చక్రంలో మనల్ని బంధిస్తుంది. ఆ జ్ఞానాన్ని వదిలేసి పుణ్యక్షేత్రాలకి పరుగులు పెడుతూ ఉంటే మనిషి తిండి కోసం ఎగబడే జంతువు స్థాయికి వెళ్ళిపోయినట్టే. అలాంటప్పుడు భక్తుల మరణాలైనా సమాజాన్ని పెద్దగా కదిలించేదేం కాదు. అప్పుడు ఏదో పుష్కరాలప్పుడు తొలి స్నానాలు చేస్తేనే పుణ్యం అంటే మనుషుల్ని తొక్కుకుంటూ వెళ్ళి తొక్కిసలాట. ఇదిగో తిరుపతిలో టికెట్ల కోసం వైకుంఠ ఏకాదశి ఏమీ లేదా హృదయంలో వైకుంఠం? అలా ఉంటే ఈ చెంబాలు ఇలాగే ఉపయోగించుకుంటారు. భక్తుల్లే ఎలాగో ఆ మేకప్ మంత్రిని కూడా అంతే, బుర్ర తక్కువ శాల్తీకి తన్ని బలిగొర్రెం చేస్తున్నారని అర్థం కావడంలా. కాబట్టి ఓ వంగలపూడి అనితమ్మ, ఓ మంత్రిని, హోం మంత్రిని, గృహమంత్రిని కాస్త చెక్ చేసుకో. That's it. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం.
ధర్మము, సత్యము, మానవత్వము పరిఢవిల్లే సమాజాన్ని పునరుద్ధరించేటందుకోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ రాజకీయాలకి, కులమతాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.